హలో అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఇలా ఈ స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ స్నాక్స్ తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. గోధుమ పిండి అయితేనే ఈ స్నాక్స్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని కొంచెం నలిపి వేసుకోండి. ఈ కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని పిండికి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను కారం వేసా కదండి, మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, మరి సాఫ్ట్గా కాకుండా కొంచెం ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఆ వీడియో మిస్ అయింది. ఒక చిటికెడు సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఈ పిండిని బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. మరీ పలచగా అలా అని మరీ గట్టిగా కాకుండా ఇలా మధ్యస్థంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమం పక్కన పెట్టుకోండి. మీడియం సైజులో ఉన్న రెండు బంగాళదుంపలు తీసుకొని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకొని ఈ దుంపలను బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న ఈ బంగాళదుంపలకు పైన ఉన్న తొక్కను తీసేసేయండి. రెండు దుంపలను కూడా ఈ విధంగా తొక్క తీసి పెట్టుకున్నాం కదా, వీటిని ఇప్పుడు తురుముకోవాలండి. ఇలా ఏదైనా ఒక గ్రేటర్ తీసుకొని ఈ రెండు బంగాళదుంపల్ని కూడా ఈ విధంగా తురుముకోవాలి. ఇలా బాగా మెత్తగా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా తురుముకున్న ఈ బంగాళదుంప మిశ్రమంని ఆ బౌల్లో వేసేసుకోండి. అలాగే ఇందులో ఒక కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటున్నాను. బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసానండి, సాల్ట్ అనేది చూసి వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. వేయించి పొడి చేసుకున్న ధనియా జీలకర్ర పౌడర్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలాని మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. ఈ చాట్ మసాలా వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్నాక్స్ అయితే. ఈ బంగాళదుంప మిశ్రమంకి ఉప్పు కారం మసాలాలన్నీ కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ముద్దలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గ్రీన్ చట్నీ రెడీ అయింది కదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందు పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. ఒకసారి ఈ పిండి ముద్దను తీసుకొని ఫ్లోర్ మీద కొంచెం పొడిపిండి చల్లుకుంటూ బాగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా కొంచెం పిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఇక్కడ ఈ చపాతీ అనేది మరీ మందంగా కాకుండా అలాని మరీ పల్చగా అప్పడంలా కాకుండా కొంచెం మధ్యస్థంగా ఒత్తుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా పిండి చల్లుకుంటూ చక్కగా చపాతీని చేసుకోవాలి. స్నాక్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి. చపాతీని ఈ విధంగా తయారు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మరి పల్చగా కాకుండా అలాని మందంగా కాకుండా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే బంగాళదుంపని మనం సాల్ట్, కారం, మసాలాలన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదండి. ఆ మిశ్రమం తీసుకొని స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్కి అంటుకుంటూ ఉంటుందండి. స్పూన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా స్పూన్కి అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం చపాతీ అంతా కూడా ఈవెన్ లాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం స్పూన్కి ఆయిల్ రాసుకొని ఈ విధంగా మొత్తం చపాతీ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా బంగాళదుంప మిశ్రమం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం ముందుగానే గ్రీన్ చట్నీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ గ్రీన్ చట్నీని కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఆ గ్రీన్ చట్నీని కూడా ఈ చపాతీ అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ గ్రీన్ చట్నీ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకునే స్నాక్స్ అండి. ఇలా ఈ గ్రీన్ చట్నీని కూడా చపాతీ అంతా కూడా చక్కగా ఈవెన్గా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈ గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ సాస్ తీసుకుంటున్నానండి. ఈ రెడ్ చిల్లీ సాస్ను కూడా వేసుకోవాలి. ఈ సాస్ మొత్తం కూడా మళ్ళీ చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ పిల్లలు అంత ఘాటు తినలేరు అనుకుంటే ఈ రెడ్ చిల్లీ సాస్ ప్లేస్లో మీరు టమాటో సాస్ వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఈ రెడ్ చిల్లీ సాస్ని కూడా బాగా స్ప్రెడ్ చేసాం కదండి. ఇప్పుడు మనం కాజాలు తయారు చేసేటప్పుడు చపాతీని ఏ విధంగా రోల్ చేస్తామో ఆ విధంగా టైట్గా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా దగ్గరగా వచ్చేంత వరకు రోల్ చేసుకోవాలి. చివరికి వచ్చేటప్పటికి కొంచెం గట్టిగా అయితే ప్రెస్ చేసుకోండి, విడిపోకుండా ఉంటుందండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చాకుకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఈ విధంగా మనం కాజాలు తయారు చేసేటప్పుడు ఎలా కట్ చేస్తామో ఆ విధంగా ఒక అర ఇంచు మందంతో కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయండి. వీటిని కొంచెం ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, దాంట్లో వీటిని డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని కలిపి పెట్టాం కదా, అందులో డిప్ చేయడం వల్ల ఈ లోపల స్టఫ్ చేసాం కదండి, అవేమీ బయటికి రాకుండా ఉంటాయి. చక్కగా ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. అదేవిధంగా అన్నిటినీ కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉన్నాయండి స్నాక్స్. చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఇలా తయారు చేసిన ఈ స్నాక్స్ని పిల్లలకి కొంచెం టమాటా కిచప్తో సర్వ్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thanks for watching video.